నమస్కారం. మార్చి ఇరవై మూడవ తేదీ విజయవాడ కేబీఎన్ కళాశాలలో జరిగిన ఉషా బహుమతుల పండుగకు నేను కూడా వెళ్ళానండి. ముందు రోజు రాత్రి అక్కడ కార్యక్రమం జరుగుతుందని నాకు తెలిసింది. లబ్ధ ప్రతిష్ఠులైన అనేక మంది రచయితలు రచయిత్రులు వస్తున్నారని తెలిసి వాళ్ళందరినీ కలుసుకోవచ్చు కదా అని వెళ్ళినందుకు నాకు ఎంత అదృష్టమోనండి. చాలా పెద్ద పెద్ద రైటర్స్ని కలుసుకున్నాను. ఎప్పుడు పత్రికలలో వారి రచనలు చదవటమే తప్ప చూడటానికి ఇప్పటిదాకా అవకాశం చిక్కలేదండి. అలాంటి వాళ్ళందరినీ కలుసుకున్నందుకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. సభ ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది అన్నారు, కానీ గంటన్నర ఆలస్యంగా ప్రారంభమైంది. ఈలోపుగా చాలామంది రైటర్స్ అక్కడ ఉన్నారు, కానీ వాళ్ళతో మాట్లాడేందుకు వీలు కాకుండా అక్కడ ఒక గాన విభావరి జరుగుతుంది. ఆ కార్యక్రమం కొంత కాలక్షేపం అయినప్పటికీ మాట్లాడుకోవటానికి చాలా ఇబ్బందికరంగా అనిపించింది. ఒకరి మాటలు ఒకరికి వినిపించనంత పెద్ద ధ్వనితో ఉన్నాయండి. వీరు చంద్రశేఖర్ ఆజాద్ గారు, మీకు తెలిసే ఉంటారు కదా. వీరి రచనలంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు సృజనా చౌదరి గారు వస్తున్నారని మేళతాళాలు మంగళవాద్యాలు మోగుతున్నాయండి వారిని ఆహ్వానించడానికి. వీళ్ళందరూ కూడా ఆ గుమ్మం దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తున్నారు. సృజనా చౌదరి గారు వస్తున్నారు చూడండి.
ఈ యొక్క చైతన్య నారాయణ కళాశాలలో ఐఐటి నీట్ అధ్యాపకుడిగా చాలా కాలం వర్క్ చేశాను. దాని తర్వాత సొంత college Vedanta group of institutions అనేటువంటి సొంత ఇన్స్టిట్యూషన్ పెట్టుకొని ప్రజెంట్ వాటిని నడిపిస్తున్నాను. హైదరాబాద్లో నా యొక్క ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఇక్కడ నా యొక్క ప్రయాణంలో ఆర్జే విల్సన్ గారితో ఒక ఒక్కసారి సార్ అన్నటువంటి ఒక డైలాగ్ నాకు బాగా గుర్తుంది. ఏంటంటే అప్పటికి శరత్చంద్ర గారు, మన ఆర్జే విల్సన్ గారు రాయడం ప్రారంభించలేదు. ఆయన అన్నారు, నేను రాయడం స్టార్ట్ చేయాలనుకున్నాను అని అంటే నేను అనుకున్నా, మీరు ఒక మీరు మీరు ఒక పొలిటికల్ రైటర్ కదా.
నేను కొంతమందితో ఫోటోలు దిగానండి, అందరితో దిగే అవకాశం అయితే రాలేదు. సి యమున గారండి వీరు. వీరి కథలు మన ఛానల్లో చాలా చదివాము. ఇప్పటి వరకు నేను ఈ రైటర్స్తో ఫోన్లో మాట్లాడటమే తప్ప ప్రత్యక్షంగా చూడటం మొదటిసారి అయ్యేటప్పటికి ఎంత సంతోషం అనిపించిందోనండి. నా పక్కనే ఉన్నది తటవర్తి నాగేశ్వరి గారు, అత్తలూరి విజయలక్ష్మి గారు, సి యమున గారు. వీరు పూర్ణకామేశ్వరి గారు, చెన్నై నుండి వచ్చారు. వీరు జాస్తి రమాదేవి గారు, సరస్వతి కరవది గారు. వీరి ఇరువురి రచనలు మనం ఇంతవరకు చదవలేదండి. నేను అడగగానే తప్పకుండా చదవమని ఎంతో ఆత్మీయంగా చెప్పారండి. నాకు చాలా ఆనందం అనిపించింది.
వీరిద్దరిని కలుసుకోవటం, మాట్లాడటం ఇదే మొదటిసారి. వీరు జాస్తి రమాదేవి గారు. మన కాకమ్మ కబుర్లు రమాదేవి జాస్తి గారు వేరేనండి. వీరు గంటి భానుమతి గారు. ఇక్కడ ఉన్నవారు శ్రీ పి చంద్రశేఖర్ ఆజాద్ గారు, శ్రీ పివిఆర్ శివకుమార్ గారు, శ్రీ పెమ్మరాజు విజయరామచంద్ర గారు. చంద్రశేఖర్ ఆజాద్ గారు వారి శ్రీమతి గారితో కలిసి కాసేపు మాట్లాడటం జరిగింది. ఎంత ఆప్యాయంగా మాట్లాడారు. హైదరాబాద్ వస్తే తప్పకుండా వాళ్ళ ఇంటికి రమ్మని, మేము హైదరాబాద్ వచ్చేస్తున్నామని చెప్తే అయితే తరచుగా కలుసుకుందామని చెప్పారు. వీరు పివిఆర్ శివకుమార్ గారు. వీరి కథలు మన ఛానల్లో చాలా చదివాం కదా. ఈ కార్యక్రమానికి ముంబై నుండి వచ్చారు. వీరు అత్తలూరి విజయలక్ష్మి గారు. ఇప్పటి వరకు వీరితో ఫోన్లో మాత్రమే మాట్లాడటం జరిగింది. చాలా ఆత్మీయంగా మాట్లాడారండి. వారి కొత్త పుస్తకాల గురించి చెప్పారు. ఆరెంజ్ కలర్ చీరలో ఉంది శానాపతి ప్రసన్నలక్ష్మి గారు. వసుంధర కలం పేరుతో కథలు రాసే జొన్నలగడ్డ రాజగోపాలరావు గారు, వారి భార్య జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. చాలా డౌన్ టు ఎర్త్ అండి. ఎంత బాగా మాట్లాడతారో, ఎంత ఆప్యాయంగా మాట్లాడతారో. ఈ మధ్యలో నన్ను కౌగలించుకున్నంత పని చేసిన వారు శ్రీ సర్వమంగళ గారు. చాలా విద్యాధికులు, ఎంత ఆత్మీయులోనండి. వీరు విజయకుమారి గారు, సీతారామరాజు గారు. వీరు కోనే నాగ వెంకట ఆంజనేయులు గారు. హాస్య కథలు రాస్తారండి. వీరు కూడా మనం ఇప్పటి వరకు చదవలేదు. ఇక ముందు మన ఛానల్లో వీరి కథలు కూడా వస్తాయి. ఇలా మీటింగ్ జరిగిన తర్వాత కాసేపు ఇలా మాట్లాడుకున్నాము. తర్వాత భోజన కార్యక్రమాలు మొదలయ్యాయి. చాలామంది వచ్చారు కానీ నేను మాట్లాడాను, కొంతమందితో ఫోటోలు దిగలేదు. అలాగే సింహప్రసాద్ గారితోనూ విహారీ గారితోనూ ఫోటోలు దిగటానికి కుదరలేదండి. వాళ్ళు బహుమతి ప్రదానం జరగగానే వెళ్ళిపోయారండి ఉండకుండా. అదృష్టవశాత్తు మిగిలిన కొద్ది మందితోనే నాకు మాట్లాడే భాగ్యం దొరికింది. వీరు కొమ్మూరి వేణుగోపాలరావు గారి కుమారుడు కొమ్మూరి రవికిరణ్ గారు. వీరి నాన్నగారి రచనలు చదవటానికి నేను అడిగాను. అయ్యో అడగటం ఎందుకండి, అడగకుండానే ఎంతోమంది చదువుతున్నారు, చదవచ్చు అని చెప్పారు. నాకు ఎవరితో మాట్లాడుతున్నా వీళ్ళు ఎంత నిరాడంబరంగా అసలు ఏమాత్రం భేషజం లేకుండా మాట్లాడారండి ప్రతి ఒక్కరూను. నేను ముందుగానే భోజనం చేసి తర్వాత తింటున్న వాళ్ళందరినీ తీశాను. యమున గారిని, సేనాపతి ప్రసన్నలక్ష్మి గారిని. వీరు మంథా భానుమతి గారండి. మనం వీరి రచనలు రామాయణం మావయ్య, కొన్ని కథలు, నవలలు కూడా చదివాము. మీకు అందరికీ తెలిసి ఉంటుంది కదా. వీరు అత్తలూరి విజయలక్ష్మి గారు. వీళ్ళందరినీ కలవటం, కుటుంబ సభ్యుల్లాగా మాట్లాడటం, వాళ్ళు కూడా నన్ను ఎంతో ఆప్యాయంగా నన్ను పలకరించి మాట్లాడటం, ఇవన్నీ నాకు చాలా సంతోషాన్ని కలిగించాయి. వసుంధర గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇస్తున్నారు ఇక్కడ. లంచ్ ప్రారంభం కాగానే నేను ముందుగా భోజనం చేశాను. తర్వాత తింటున్న వాళ్ళందరినీ ఫోటోలు తీస్తూ మాట్లాడించడం మొదలుపెట్టాను. ఇక్కడ సన్మానం జరుగుతున్నది విహారి గారికండి. చాలామంది వచ్చారు కానీ నేను వాళ్ళని ఎక్కువ కవర్ చేయలేకపోయాను. అక్కడ పరిస్థితి అనుకూలంగా లేదు మాట్లాడటానికి, ఫోటోలు వీడియోలు దిగటానికి. సో నాకు ఎంతవరకు సాధ్యమో అంతవరకు తీసుకున్నాను. మీరు కూడా ఇలా మనం కథలు చదివి అభిమానించే ఈ రచయితలను కలవటం మీకు కూడా ఆనందాన్ని ఇచ్చిందని అనుకుంటున్నాను. సర్వమంగళ గౌరి గారు నన్ను గట్టిగా పట్టేసుకొని ఎంత సొంత చెల్లెలతో మాట్లాడినట్టు మాట్లాడారండి. ఇలా కూడా ఉంటారా మనుషులు అని అనిపించింది. నేనైతే చాలా టెక్కు చూపించేదాన్నండి అంత గౌరవ ప్రతిష్టలు నాకున్నట్టయితే కనుక. మనం ఎంత గొప్పవాళ్ళమైనా తోటి వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి అన్న విషయం వాళ్ళతో మాట్లాడాక నాకు అర్థమైందండి. మొత్తం మీద ఎన్నో మంచి అనుభూతుల్ని పోగేసుకున్నానండి ఈ కార్యక్రమానికి వెళ్ళి. నాకు ఫోటోలు తీసుకోవటానికి అనుమతించినందుకు, వారి రచనలు చదివేందుకు అనుమతించినందుకు రచయితలకు, రచయిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీలాంటి రసజ్ఞులైన పాఠకులు ఉన్నందువల్లనే, ఉన్నత సాహిత్యాభిమానులైన మీ వంటి శ్రోతలు ఉన్నందువలనే మన ఛానల్ ఎంతగా అభివృద్ధి చెందింది. మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ లక్ష్మి.